అన్నా నమస్తేనా, మీ పేరు?
నమస్తే సార్. Are Chitraiah.
Are Chitraiah.
అవును సార్.
ఏ ఊరిది?
ఇది ఉల్లికల్ సార్.
ఉల్లకల్, ఉల్లికల్.
ఉల్లికల్. అవును, ఈరాళ మండలం.
ఏ మండలం వస్తుంది? హీరేహాల్ మండలం, డి హీరేహాల్ మండలమా?
అవును సార్.
ఏ జిల్లా?
అనంతపురం జిల్లా.
అనంతపూర్ జిల్లా. ఏ మొక్కజొన్న వేసిండేది ఇప్పుడు?
Super six sir.
Super six.
అవును సార్.
ఎన్ని ఎకరాలు వేసినారన్న ఇప్పటికి?
ఇది మూడు ఎకరాలు వేసినాం సార్.
మూడు ఎకరాలు.
అవును.
ఇప్పుడు మనం చూస్తున్నది ఎన్ని ఎకరాలు?
ఇప్పుడు ఇది ఒక ఎకరా, ఆ పక్క రెండు ఎకరాలు.
ఇది వచ్చేసి ఒక ఎకరా సపరేట్ ప్లాట్, అది వచ్చేసి రెండు ఎకరాల, టోటల్ మూడు ఎకరాలు.
అంటే పక్కనే పక్కనే రెండు ఎకరాలు, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు
మూడు ఎకరాలు కానీ ఇది బాగుందా అది బాగుందా?
రెండు సేమ్ ఉండదు సార్. ఏమంటే దానికి ఒకసారి ఎరువు తక్కువ వేసినాము, దీనికి ఒకసారి ఎరువు ఎక్కువ వేసినాము.
ఇది ఎన్నిసార్లు ఎరువు వేసినారు?
రెండు సార్లు.
రెండు సార్లు ఎరువు వేసినారు. స్ప్రేయింగ్ కానీ సుళ్ళకు కానీ ఎన్నిసార్లు వేసినారు?
సుళ్ళకు ఒకసారి వేసినాం, ప్రైయింగ్ రెండు సార్లు చేసినాం,
సుళ్ళకు ఒకసారి ఇడిచినారు, స్ప్రేయింగ్ రెండు సార్లు చేసినారు.
రెండు సార్లు చేసినాం.
తర్వాత ఎక్కడన్నా విల్ట్ రావడం కానీ మొక్క చనిపోవడం కానీ ఎక్కడేం లేదు.
లేదు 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 లేదు.
ఇప్పుడు ఇది ఎన్ని రోజులు పైరు ఉంటుందన్నా?
ఇప్పుడు మూడున్నర నెలలు.
మూడున్నర నెలలు. ఇప్పుడు కరెక్ట్గా ఎక్కడైతే విల్ట్ కానీ ఏది రాలే.
అవును, ఏం లేదు.
భూమి ఎట్లాడిది?
నల్ల భూమి సార్, రేగడ.
నల్ల భూమి. ఏమన్నా సౌడు మిక్స్డ్ ఉందే?
లేదు లేదు, నల్ల రేగడ.
లేదు, నల్ల రేగడి. ఓకేనా. ఎట్లా ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు వేరే దానికి మన దానికి?
సారు మేము ఇన్ని ఇన్ని రోజులు చాలా రకాలు పెట్టినాము.
ఎన్ని సంవత్సరాల నుంచి మొక్కజొన్న చేస్తున్నారు?
మొక్కజొన్న ఇరవై సంవత్సరాల నుంచి మామూలుగా ఎక్కువ ఎన్కే ఏదో రకరకాలు ఇస్తూ ఉంటారు, పెడతా ఉంటాము.
ఇరవై ఐదు సంవత్సరాల నుంచి.
అయినా ఇంత దిగుబడి వస్తుందని మేము ఏ పంట అనుకోలేదు. ఇంత నీట్గా కంకి సైజు కానీ విత్తనం బలం కానీ ఇంతవరకు ఏది చూడలే మేము.
అన్న అంటే కంకి ఎట్లా అంటే ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు దీన్ని బట్టి?
ఎట్లంటే ఫస్ట్ ఏమో గొచ్చి కనబడుతుంది, మేము పైన గొచ్చి కనబడితే గ్యాప్ పడుతుంది అనుకున్నాము. కానీ ఇప్పుడు ఉల్లి చూస్తే పై వరకు ఫుల్
ఒలచండి అది ఒకసారి చూద్దాం. ఒకటి ఒలచండి. కింద కండి నుంచి ఎట్లా ఉంది? కింద నుంచి బుడుం నుంచి చాలా బాగుందే.
చాలా బాగుంది సార్, బాగుంది.
మొత్తం ఒలచండి.
మెల్లగా మెల్లగా
ఏం లేదు, మనూరు రైతులకు చూపిద్దాం.
అంతే సార్, అంతే సార్.
బాగా ఇట్లా వచ్చింది సార్.
సూపర్గా.
అంటే ఇప్పుడు వేరే దానికి మన దానికి తేడా
లేదు సార్, ఏమన్నా కానీ ఇక్కడ గ్యాప్ పడేది ఏ కంపెనీ అయినా కానీ, ఇది గ్యాప్ రాలే. ఇప్పుడు మీరే చూస్తున్నారు కదా,
ఫుల్గా వస్తుంది. ఇంకా అది తా పాలతోనే ఉంది.
ఇంచైనా గ్యాప్ పడుతుంది, వేరేవైతే ఇంచైనా గ్యాప్ పడుతుంది.
రా పన్నారు రా.
ఎట్లా రా?
కాదు, వేరేవైతే ఒక ఇంచైనా గ్యాప్ పడుతుంది.
గ్యాప్ పడతాయి, ఇది గ్యాప్ రాదు,
గ్యాప్లు ఉంటాయి, గ్యాప్. ఇది లాస్ట్ వరకు వచ్చింది కాబట్టి.
అంటే ఇప్పుడు వేరే దానికి దీనికైతే వ్యత్యాసం అనిపిస్తుంది.
అవునవునన్నా,
చాలా
వేరే దానికి వచ్చేసి గ్యాప్ అయితే వస్తుంది.
అవునవును.
గ్యాప్ పడుతుంది.
ఒక ఇంచు నుండి రెండు ఇంచుల వరకు గ్యాప్ ఉంటుంది.
మీరు కూడా మొక్కజొన్న పండించేవాళ్ళేనా?
పెద్ద బాగా ఇక్కడ
ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు? అవునా?
మాది రోడ్ పాయింటే.
రోడ్డు వారం మూడు
ఆహాహా. వేసారా మొక్కజొన్న ఇప్పుడు? ఏది వేసారు?
వేసాము, అయిపోయింది.
మన మొన్ననే అమ్మినాము.
ఇది ఏది ఎనికే
N K.
three three Double triple six
Triple six eight
Okay okay.
triple six అవుతుంది.
ఎన్ని క్వింటాల్ అయిందన్న అది?
అది వచ్చేసి నాలుగు క్వింట నాలుగు ఎకరాలకు గాను నూట ఇరవై క్వింటాలు వచ్చింది.
నూట ఇరవై క్వింటాలు అంటే ఎకరాకు వచ్చేసి
అంటే ఒక రెండు ఎకరాలు కొంచెం అటు ఇటు అయింది.
ముప్పై మూడు.
ఎట్లా అంటే వర్షం ఎక్కువ అయ్యి కొంచెం దెబ్బతింది.
ఆహాహా. లాస్ట్ టైం వర్షం వచ్చింది.
అవునవును, ఫస్ట్లోనే, ఇంకా లాస్ట్ టైం కాదు, ఫస్ట్లోనే.
అదే అదే.
అప్పుడు పంట
మాకేమో ఇదే ఇప్పుడు ఫస్ట్ టైం
ఇప్పుడు అది ఇత్తనం చూశారు కదా, దానికి దీనికి తేడా అయితే ఉందా?
ఇది కనపడుతుంది కదా, కనపడుతుంది చూడు.
ఫుల్ అంతా.
అది మీ దాంట్లో అట్లా ఫుల్ లేదా?
లేదు లేదు, కొంచెమనే గ్యాప్ ఉంది.
గ్యాప్ ఉంది. ఇది ఫుల్ కండి వస్తుంది
సార్ వేరే కంపెనీ ఏదన్నా కూడా ఇక్కడ గ్యాప్ పడిద్ది
అవునవును,
హండ్రెడ్ పర్సెంట్.
నేను మొన్ననే అడుగుదాం అనుకోండి నిన్న ఆడ కంకి చూసి.
హండ్రెడ్ పర్సెంట్.
తర్వాత గింజ ఎట్లా ఉందన్న?
గింజ బాగా దృఢంగా బాగుంది.
దృఢంగా ఉంది, దబ్బపళ్ళ మాదిరిగా వస్తుంది గింజ కూడా.
బాగుంది.
మీరు ఆ కంకి ఇరిచినా కూడా తీసి చూడొచ్చు.
అంతేనే ఉంటుంది, అంతే ఉంటుంది.
లేదు అప్పుడే నేను చూసిన
ఇంకా
రౌండ్స్ ఏమన్నా చూసారా? ఎన్సారా రౌండ్లు?
రౌండ్స్
ఎన్ని రౌండ్లు ఉన్నాయి?
రౌండ్ ఎన్ని రౌండ్ అయితే
ఒక కంకికి వచ్చేసి ఆరు వందల నలభై గింజలు ఉంటాయి.
ఆరు వందల నలభై గింజలు. అంటే రౌండ్ ఎన్ని రౌండ్లు?
ఇట్లా నలభై పదహారు
వరుసలు ఎన్ని ఉంటాయని అడుగుతున్నాడు సారు.
పదహారు,
పదహారు ఇట్లా పొడవు నలభై
రౌండ్
నలభై నలభై వచ్చింది, నలభై నాలుగు కూడా వచ్చింది కొన్ని చోన, ఒకతోన పద్దెనిమిది కూడా వచ్చింది.
నలభై వస్తుంది.
పద్నాలుగు, పదహారు, పద్దెనిమిది మినిమం.
పద్దెనిమిది చూడు, పద్దెనిమిది నలభై వచ్చినాయి మాకు.
లేదు బాగుంది. మీకు మొన్ననే అడుగుదాం అనుకోని నిన్నే యాభై విత్తనాలు ఇవి అనుకోండి.
పద్దెనిమిది నలభై వచ్చిందా? అదే అదే అందుకోసమే. మీ ఫోన్ నెంబర్ చెప్తారానా? చెప్ seven five six nine one double nine double five seven.
చూసాను sir. Seven five six nine one double nine double five seven. Sir
ఎవరన్నా రైతులు అడిగితే super six ఎట్లా ఉంది అంటే ఒక వాళ్ళకి
Okay okay,
My seeds company కంపెనీ పేరు వచ్చేసి my seeds.
వివరించేయండి.
రకం company పేరు my seeds, Hyderabad
super super six
చెప్పినా అప్పుడే చాలా
company. ఇది వచ్చేసి
I సీడ్సా my సీడ్సా?
మందికి చెప్పినా అప్పుడే.
చెప్పినారా?
my seeds,
My seeds
చూసినారా మన పొలం వచ్చి ఏమన్నా?
my seeds
my
పొలం లేకుండా నేను ఈరోజే రాజులను తీసిపోయి రెండు కంగులు తీసిపోయి
I కాదు my M Y my seeds.
hybrid.
చూపించిన.
ఆహాహా.
అక్కడ రాజుల గొల్లపల్లి అని ఆ పిల్లోనికి ఇచ్చింటి ఇదే సీడు.
ఇతనము
లేదు లేదు, సంచి కంకి మాత్రం బాగా బాగా వచ్చింది.
బాగుందన్నా ఏమంటే మాది ఎర్నాల కొద్దిగా వీల్ట్ వచ్చే నేల పె నేల పెట్టి వస్తుంది, కానీ
ఆహా.
నీడ కూడా కొద్దిగా.
మీరు మెయింటెనెన్స్ కూడా చేసే దాంట్లో కూడా వస్తుంది, దాంట్లో వస్తుంది
విల్ట్ వచ్చేసి భూమిని బట్టి వస్తుంది.
అవునవును, గట్టి
మెయింటెనెన్స్ గురించి కూడా వస్తుంది.
ఓకే ఓకే.
గట్టి భూమి అయితే అట్లా వస్తుంది. నీడ తక్కువ అయితే కూడా హైబ్రిడ్.
ఇది ఇది మెయింటెనెన్స్ కూడా అట్లే ఉంది, భూమి కూడా అట్లే ఉంది. నెంబర్ వన్ ఉందినా. మన వాళ్ళు రైతులు ఎవరైనా అడిగితే కూడా చెప్పండి.
తెలుసా కంపెనీ ఏదైనా తెలుసా?
Super six
company వచ్చేసి my seeds,
Mahesh
my seeds
my seeds company,
Mahesh Mahesh
my seeds
my seeds. రకం పేరు వచ్చేసి సూపర్ సిక్స్.
super six
మొక్కజొన్న రకం పేరు సూపర్ సిక్స్.
అంటే మేము ఇప్పుడు ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఇదే వాడుతున్నాము. ఇదే
ఫుల్ కాస్తుంది
అంటే ఇప్పుడు సూపర్ సిక్స్ అనేది ఇదే సంవత్సరం కొత్తగా కదా మీరు,
ఈ
ఇది కొత్త
ఇదే సంవత్సరం కొత్తగా వెళ్ళేయడము.
సంవత్సరం కొత్తగా లేదు.
మొక్కజొన్న వచ్చి ఇదే కొత్త.
ఇది వచ్చేసి దీంట్లో ముఖ్య లక్షణాలు ఏమంటే రైతుకి మీడియం హైట్,
లాస్ట్ వరకు హైట్ తక్కువ ఉంది, సైజు కంకి.
హైట్ మీడియము, వేరు వేరు వ్యవస్థ దృఢంగా ఉంటుంది.
ఇంకోటి
అదే
వేరు వ్యవస్థ దృఢంగా ఉంటుంది.
కింద నుంచి బుడుం నుంచి
వేరు వ్యవస్థ
వేరే ఎక్కువ హైట్ వస్తుంది.
నీకు బలంగా వస్తుంది.
హైట్ ఇది మీడియం హైట్,
మీడియం
కామమ్మా, మొన్న మొక్కజొన్నలు వేసుకోపోయారు కదా, ఆ రోజు అడుగుదాం అనుకుంటే యాభై విత్తనాలని నేను లాస్ట్లో చూసిన నా కంకి.
నువ్వు ఎంత బలం పెట్టినా హైట్ ఇంతే వస్తుంది, కంకి బలం వస్తుంది.
height medium height medium height
height అవసరం లేదు మనకి,
అవసరం లేదు హైట్.
వేరు వ్యవస్థ డబల్.
హైట్ అవసరం లేదు.
మీకు డబల్
కింద బుడుం నుంచి కూడా చూడొచ్చు, సైజు అట్లనే వస్తుంది చిన్నప్పటి నుంచి.
అవును, కాండం ఒకటే ఉంది, కింద నుండి పై వరకు కాండం ఒకటే ఉంది.
కాండం ఒకే సైజు, కాండం ఒకే
అవునవును,
హలో
దృఢత్వం ఆకు పైన కూడా నూగుంటుంది.
కాండం ఎప్పుడైతే బలంగా ఉంటుందో, దృఢంగా
హలో
మీరు చూడండి నాగరాజన్న,
ఉంటుందో
చెప్పరా.
ఆకు పైన నూగుంటుంది. మీకు దోమ వ్యవస్థ కూడా తక్కువ దీనికి.
అసలు అసలు అది దోమ వ్యవస్థ కనబడట్లేదు.
అది కానీ ముఖ్య లక్షణాలు రైతుకు కావాల్సిన ముఖ్య లక్షణాలు ఆ హైబ్రిడ్లో ఉన్నాయి.
ఎవరు చూస్తాను జ్ఞాపకం లేదు నాకు.
అందరు కూడా ముందుకు నెక్స్ట్ ఇయర్ అందరు కూడా వేయండి.
రోంత ఈడ కంపెనీ వాళ్ళు వచ్చినారు.
ఓకే ఓకే, మంది రోడ్డు పాయింట్ సార్ ఇక్కడ బాదనాల దగ్గర మా మారంగుడి టెంపుల్ నుంచి చూడు, టెంకాయ చెట్లు తోట ఉందా,
అవునా? అవునవును, ఆ పక్కనే
ఇక్కడ చూడు సార్గా.
రోడ్డు పాయింట్ పది ఎకరాలు,
పక్కనే. అవును,
సార్ ఈ లైన్ చూడుగా, ఈ లైన్ చూసి నువ్వు చెప్తావు.
పది ఎకరాలు.
నువ్వు ఎక్కడ చూసినా
ఇక్కడ మొత్తంగా
చూడమంటుంది సార్.
సార్ ఈ లైన్ అయితే ఇంకా బలం కనబడుతుంది.
అది
అవును.
మొబ్బైపోయి కదా వెళ్ళిపోతుంది. ఇంకా కంకి మాత్రం మంచి సైజు ఇది. ఎన్నెన్నో ఇత్తనాలు చూసినాం కానీ ఇట్లాంటివి చూడలే.
అవును.
నారాజన్ ఒకసారి నెంబర్ చెప్పు.
Nine three nine zero four six zero four one two.
Nine three nine zero four six zero four one two.
అవును
Okay, ఎవరైనా అడిగితే కూడా నీ నెంబర్ ఇస్తే కూడా నువ్వు మాట్లాడవచ్చు అనమాట.
కాదు, మన రోడ్డు పాయింటే తోట. ఓకే ఓకే ఓకే,
ఇటు చూసినావు కాబట్టి పది మందికి చెప్తారు మీరు.
నేను మొన్ననే చూశాను వారం కింద ఇది.
ఓకే ఓకే,
మీకు ఫోన్ చేస్తాము. ఒక ఊర్లో ఒక ఇరవై మందికి చూపిద్దాం.
ఇప్పుడు ఇప్పుడు సీజన్ అయిపోయింది సార్, నెక్స్ట్ నెక్స్ట్ సీజన్
వాళ్ళే ఇది ఇది ఉన్నట్లే రైతులు పిల్లలు మీటింగ్ పెడతారు అనమాట.
రైతులకి అంటే వేరే రైతులు.
పెడదాం.
ఈడే కొంతమందికి చూపి.